సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తిరుపతి జిల్లాలో బయటపడ్డ నాటు బాంబులు. 26 నాటు బాంబులను స్వాధీనం చేసుకున్న పోలీసులు. అడవి పందుల కోసమే అంటున్న నిందితులు. పలు కోణాల్లో దర్యాప్తు చేస్తున్న స్థానిక పోలీసులు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం మనిపిరెడ్డిపల్లిలో నాటు బాంబులు బయటపడడం సంచలనంగా మారింది. నాటు బాంబులు తయారు చేస్తున్నారన్న సమాచారం అందుకున్న పోలీసులు తనిఖీలు చేపట్టారు. విద్యుత్ సబ్స్టేషన్ పక్కన ఓ ఇంటిలో 26 నాటు బాంబులను పోలీసులు గుర్తించారు. వెంటనే వాటిని స్వాధీనం చేసుకున్నారు. నిందితులైన బాబు, గజేంద్రలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే వాటిని అడవి పందులను భయపెట్టేందుకే తయారు చేస్తున్నట్టు నిందితులు చెబుతున్నారు. ఏది ఏమైనా దేనికోసమైనా నాటు బాంబులు తయారు చేయడం చట్టరీత్యా నేరం. గతంలో చంద్రగిరి నియోజకవర్గంతో పాటు తిరుపతిలోనూ నాటు బాంబులు బయటపడ్డాయి. పాకాల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇవి నిజంగా అడవి పందుల కోసమే తయారు చేశారా లేక వేరే ఏదైనా కుట్రపూరితంగా తయారు చేశారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
అడవి పందులు పందులు సార్.
ఏం పని చేస్తావు?
పందులు మేపుతాం.
మీ పేరా?
గజేంద్ర సార్.
మీ నాయన పేరా?
వరదరాజు.
ఏ ఊరు?
మణిపిరెడ్డిపల్లి సార్.
దేనికి తీసుకొచ్చారా?
అడవి పందులు.
మీరేం పని చేస్తారా?
మేము పందులు మేస్తాం.
పందులు మేస్తారా? ఎక్కడ?
గేట్ కానీ.
ఎన్ని ఉన్నాయి బాంబులు?
సార్?
బాంబులు ఏడివి?
బాగుంది. మేము
మీరే చెప్తారా? ఏడా?
కానీ.
ఇంటికన్నా? ఎన్ని ఉన్నాయి అవి?
25.
అవి తీసుకుని ఏం చేస్తారా?
పందులు పెడతాం.